మెదక్ జిల్లా వ్యాప్తంగా ధరణి సమస్యలను స్పెషల్ డ్రైవ్ ద్వారా పరిష్కరించే విధంగా పకడ్బందీగా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా రేగోడు తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి ధరణి పెండెన్సీ నివేదికలను, సిబ్బంది పనితీరును తహసీల్దార్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి పెండెన్సీ సమస్యలకు స్పెషల్ డ్రైవ్ ద్వారా పరిష్కరించేందుకు చర్యలు చేపట్టామని, రేగోడు తహసీల్దార్ కార్యాలయ పరిధిలో నూట పది ధరణి దరఖాస్తులు గాను వంద అప్లికేషన్స్ పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నాయని, కేవలం పది దరఖాస్తులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని సిబ్బంది పనితీరును అభినందించారు.
చేస్తారంటే చేంజ్ ఆఫ్ నేమ్ చేస్తే డిఎస్ కూడా అయిపోతుంది అని కొన్ని నాన్ డిఎస్ కేసులు కూడా పెట్టుకుంటారు.
They has done sir.
అదే నేను అడుగుతున్నా, మరి ఎందుకు పెట్టుకున్నాడు మరి ఆయన? సేమ్ అదే నేమ్ ఎందుకు? మీకేం పని పాట లేదా?
అంటే వాళ్ళకు కొంచెం అన్ఎడ్యుకేటెడ్ ఉండి మీ సేవలో వెళ్ళి వాళ్ళు ఏదో అడ్వైజ్ చేయడం వల్ల ఏదో చేసి ఉంటారు సార్.
అట్లా ఉండదమ్మా, అట్లా కాదు, ఏదో ఉంటుంది. Change of name same exact ఎందుకు పెడతాడు? నేను ఓన్లీ చేంజ్ ఆఫ్ నేమ్ సేమ్గా పెట్టిన దేనికి చూసినంటే నాన్ డిఎస్ కేసులకు చూస్తున్నాను.
సార్ డిఎస్ ఉన్నాయి సార్ ఆల్రెడీ.
They DS కూడా అయిపోతుంది మెల్లగా అనేసి కావాలని ఒక్కొక్కసారి ఒక లెటర్ ఏదో చేంజ్ పెడతారు, లేదంటే సేమ్ పెడతారు. భాస్కర్ వస్తున్నా, భాస్కర్
లక్ష్మణ్
లక్ష్మణ్.
ముగ్గురు జూనియర్స్ జూనియర్స్
మీరు
నిన్న న్యూలీ అపాయింటెడ్ సార్ కంపాషనేట్లో జూనియర్ అసిస్టెంట్, ఇతను జూనియర్ అసిస్టెంట్, ఇతను junior assistant, senior assistant, R I sir, record assistant కూడా ఉన్నారు, సర్వేయర్ కూడా ఉన్నారు, ఏ సార్.
ఇక్కడ బస్ కాంజయ్ అని యాడ్ చేసింది. ఆయన ఇంటెన్షన్ అది. అదే అనుకో, అదే బస్ కాంజయ్ రావాలని పెట్టింటారు.
ఇవన్నీ
Court Case intimation అది.
Completed sir. అవును sir.
Okay, pending mutations
yes, eleven ఉండే సార్, లెవెన్ కంప్లీటెడ్ సార్.
ఇదేంటి వన్?
కంప్లీట్ అయింది సార్, ఇందాక కంప్లీట్ అయిపోయింది. సక్సెషన్ నైన్ ఉండే, nine completed. T N thirty three one thirty nine ఉండే సార్.
okay,
దాంట్లో ఇప్పుడు ఒక సెవెంటీన్ మిగిలి ఉన్నాయి సార్, మిగతా అంతా కంప్లీటెడ్.
థర్టీ థర్టీ
థర్టీన్ మిగిలి ఉన్నాయి, మిగతా అంతా కంప్లీటెడ్. కొద్దిగా క్రిటికల్గా ఉంది, దానికి ప్రిపేర్ అవుతుంది సార్.
సో మీరు మొత్తం ఇంకా అంతా అయిపోయినట్టుందా మీరు?
ఆల్మోస్ట్ ఇవాళ మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయిపోతుంది సార్.
అయిపోయినాయి ఒకటి నాకు చేతి చేయడం సార్.
డిప్యుటేషన్లో ఎమ్మెల్యేస్
డీటీ అలాట్
అంటే పోస్టింగ్ ఉంది సార్, డిప్యుటేషన్లో ఎమ్మెల్యేస్
ఇంతకుముందు ఎప్పటి వరకు వెయిట్ చేపిస్తారు వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు వచ్చారు సార్. ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం తర్వాతనే వస్తారు సార్.
వేరే విఆర్ఏలు ఎవరు లేదా?
విఆర్ఏలు ఒక ఏడుగురు ఉన్నారు సార్.
విఆర్ఏ అంటే అది జూనియర్ అసిస్టెంట్ అయిన వాళ్ళు.
వీళ్ళు కొద్దిగా అన్ఎడ్యుకేటెడ్ ఉన్నారు సార్. వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు సార్.
మరి వాళ్ళని ఇచ్చి పంపిస్తే అయిపోతుంది కదా.
వాళ్ళని ఆఫీసర్నే వరకు వాళ్ళకి అంత తెలియదు సార్. వెళ్ళి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేంత వాళ్ళకి లేదు సార్.
ప్రజావాణిలో వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్గా రిప్లై ఇస్తూ ఉన్నాం, రిటర్న్గా వాళ్ళకి అందరు కూడా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మట్టుకు మనం చూసినవి కూడా ప్రజావాణి కుటుంబ కలహాల వల్ల, సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటారు, కుటుంబ కలహాల వల్ల. కొన్ని ఏమో కోర్టు కేసు డిస్ప్యూట్స్ ఉంటాయి, కోర్టులో డిస్ప్యూట్స్ ఉంటాయి. సో కోర్టులో కానివ్వండి, కుటుంబ కలహాలలో కానివ్వండి, సో ఏవో మూడు నాలుగు తరాల ముందు ఆస్తి పంపకాలు వాళ్ళ కుటుంబంలో సరిగ్గా జరగలేదంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి అడుగుతూ ఉంటారు. సో ఇటువంటి అన్నీ కూడా సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ అంటారు. సో అటువంటి సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ ఉంటే కూడా మేము క్లియర్గా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ సివిల్ కోర్టు డిస్ప్యూట్ ఏ ఎంఆర్ఓ చేయలేడు, ఏ కలెక్టర్ చేయలేడు, అవి సివిల్ కోర్ట్స్ మాత్రమే చేయగలుగుతాయి. సో మనం ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేయకపోతే వాళ్ళు ఈ ఎంఆర్ఓ మారిపోతే ఇంకో ఎంఆర్ఓ చేస్తాడనేమో, లేకపోతే ఈ కలెక్టర్ మారిపోతే ఇంకో కలెక్టర్ మారుతా చేస్తాడేమో అని ఉట్టిగానే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అవి కూడా తగ్గించాలనేసి ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రజావాణి ఏవైతే వస్తున్నాయో వాటి అన్నిటికీ కూడా మనం రిటర్న్గా రిప్లై ఇచ్చి కూడా డిస్పోజ్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు రేగోడు మండల్ ఎంఆర్ఓ ఆఫీస్ కింద రెగ్యులర్ విజిట్ కింద రావడం జరిగింది, సర్ప్రైజ్ విజిట్ కింద. సో ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో మరి ధరణి ఏవేవైతే పెండెన్సీ ఉన్నాయో, సో మనం జిల్లా వ్యాప్తంగా కూడా ఒక డ్రైవ్ రూపంలో అన్ని ధరణి అప్లికేషన్స్ అంతా కూడా పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయాలని చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే రేగోడులో ఎంతైతే అప్లికేషన్స్ పెండెన్సీ ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. సో ఒక hundred and ten applications pending ఉండే. సో ఆ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అంతా కూడా మొత్తం ఎంఆర్ ఆఫీస్ నుంచి ఒక టెన్ అప్లికేషన్స్ నుంచి తప్పితే ఆల్మోస్ట్ హండ్రెడ్ అప్లికేషన్స్ కూడా వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్స్ అంతా కూడా రెడీ చేసి ఆర్డీ ఆఫీస్కి పంపించినారు. సో ప్రాసెస్ ఏముంటుందంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్డీ ఆఫీస్కి వెళ్తుంది, మళ్ళీ ఆర్డీ ఆఫీస్ నుంచి కలెక్టరేట్కి వస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే కొన్ని మాడ్యూల్స్ ఇప్పుడు ధరణిలో కొన్ని మాడిఫికేషన్స్ చేసిన దాని ప్రకారం కొన్ని మాడ్యూల్స్ ఎంఆర్ఓ లెవెల్లోనే అవి డిస్పోజ్ అయిపోయేటట్టు ఇప్పుడు ఆప్షన్ ఇచ్చినారు. కొన్నిటికేమో ఆర్డీఓ లెవెల్లో డిస్పోజ్ అయ్యేటటువంటి ఆప్షన్ ఇచ్చినారు. ఏవైతే కొన్ని ఇంపార్టెంట్ మాడ్యూల్స్ ఉంటాయో అంటే నేమ్ చేంజ్ కరెక్షన్ కానివ్వండి, ఎక్స్టెంట్ కరెక్షన్ కానివ్వండి, అదేవిధంగా కోర్ట్ కేసు పీపీపీ కేసెస్ కానివ్వండి, పట్టా ల్యాండ్స్ని గవర్నమెంట్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్ నుంచి పట్టా ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తీయాల్సినవి ఏమైనా ఉంటే అటువంటి ఇంపార్టెంట్వి మాత్రమే కలెక్టర్ లాగిన్లో ఉంటాయి. సో అటువంటి అన్నీ కూడా రిపోర్ట్స్ ఆర్డీఓకి ఎంఆర్ఓ నుంచి వస్తాయి, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి కలెక్టరేట్కి వస్తాయి. సో అవన్నీ కూడా ఒకసారి చూడడం జరిగింది. మరి రేగోడు మండలం అయితే అంత ప్రాపర్గానే వాళ్ళు తొందరగానే కంప్లీట్ చేస్తున్నారు. మేబీ ఎంఆర్ఓ గారు చెప్పడం ఏంటంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఉన్న టెన్ అప్లికేషన్స్ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పటికైతే మంచిగానే జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఈ మంత్ ఎండ్ లోపల మ్యాక్సిమం అన్ని అప్లికేషన్స్ ధరణివి కంప్లీట్ చేయాలనేసి చూస్తా ఉన్నాం. సో పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలా మంది కూడా పబ్లిక్ ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతూ ఉంటాం, మేము ఒక వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది, ఐదారు ఏళ్ళు అయింది, ఇంకా మాకు సమస్య ఎవరు పట్టించుకుంటలేరు అనేసి చాలామంది తిరుగుతూ ఉంటారు.